ఐదు పాయింట్ ఫోర్ సెవెన్ దగ్గర ఉంది.
స్తోత్రములు తండ్రి. ప్రభువా, దానియేలును గురించి రెండవసారిగా ధ్యానించుచుండగా దానియేలు చెప్పిన కలల భావములను మాకు కూడా అర్థం చేసుకునే జ్ఞానాన్ని మాకు దయచేయమని యేసునామములో వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. వినువారందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. నెబుకద్నెజరును గురించి ముందుగా కొంత తెలుసుకున్నామండి, మరలా కొంత ధ్యానించుకుందాం. నెబుకద్నెజరు తన తండ్రి తర్వాత ఇరవై ఐదు సంవత్సరముల వయసులోనే రాజుగా పరిపాలన చేశాడు. ఈయన నలభై మూడు సంవత్సరాలు బాబిలోన్లో పరిపాలించాడు. అప్పట్లోనే హ్యాంగింగ్ గార్డెన్స్ ఆఫ్ బాబిలోన్ అనే బహు సౌందర్యము గల పట్టణము కట్టించాడు. ఇప్పటికీ అది ఎంతో అందమైన ప్రదేశంగా, మంచి టూరిజంగా ఉంది. అందంగా ఉంటుందని దాన్ని గ్లోరీ సిటీ అని కూడా అంటారు. నెబుకద్నెజరును the greatest and most powerful king అంటారు. బాబిలోన్లో పరిపాలించిన రాజులందరికంటే గొప్పవాడిగా పేరు పొందుకున్నాడు. నెబుకద్నెజరు పరిపాలనలో ఉన్న దేశంలోని ప్రజలందరూ కూడా సంతోషంగా సుభిక్షంగా ఉన్నారు. ఒకరోజు నెబుకద్నెజరు నిద్రపోతున్న సమయంలో రెండవసారి కూడా ఒక కల వచ్చింది. ఆ కల ఆయనకు కలవరం పుట్టించింది. వెంటనే మళ్ళీ శకునముల వారిని, గారడీ విద్య కలవారిని, జ్యోతిష్కులను అందరినీ పిలిపించాడు. తాను కన్న కల అంతా తెలియచేసిన దాని భావం ఎవరూ ఏమీ చెప్పలేకపోయారు. దానియేలుకు నెబుకద్నెజరు తన దేవత పేరుని బట్టి బెల్తెషాజరు అని బిరుదు పెట్టుకున్నాడు. ఆ సమయంలో బెల్తెషాజరు అనే దానియేలు నెబుకద్నెజరు దగ్గరకు వచ్చాడు. దానియేలు, పరిశుద్ధ దేవతల ఆత్మ నీ యందు ఉంది కదా, నేను కనిన కల వలన చాలా కలవరముగా ఉన్నాను. ఆ కలలోని మర్మము నీకే తెలుస్తుంది. నీవు కలత పడకుండా నాకు ఆ భావము తెలియచేయి అని రాజు కల అంతా విడమర్చి చెప్పాడు. నీవు తప్ప నా రాజ్యంలో ఏ జ్ఞాని కూడా ఈ కలభావము చెప్పలేడు. పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన వాడువు కనుక నీవే సమర్థుడువు అన్నాడు. వెంటనే దానియేలు ఒక గంట సేపు విస్మయము నుండి మనస్సులో కలవరపడ్డాడు. అప్పుడు రాజు, దానియేలు, ఈ కా దర్శనం వలన కాని దాని భావం వలన కాని కలవరపడకు, నీవు చెప్పు నాకు చాలు అన్నాడు. అప్పుడు దానియేలు, రాజా, ఇది నీకు జరగకూడదు అని అనుకుంటున్నాను. ఇది నీకు దూరం అవ్వాలని కూడా ప్రార్థించుకుంటున్నాను. దేవుడు నీ జీవితంలో జరిగే పరిమాణాలు ఒక చెట్టు రూపంలో కలలో నీకు చూపించాడు. నీవు వృద్ధి పొంది చెట్టులాగా మహాబలమ కలవాడిగా ఉన్నావు. నీ ప్రభావం కూడా ఆకాశమంతా వృద్ధి పొందింది. నీ ప్రభుత్వము లోకమంతా వ్యాపించింది. అంతలో చెట్టంతా నరికి దానిని నాశనం చేసి మొద్దును మాత్రమే ఏడు సంవత్సరాలు ఉండనియండి అని పరలోకములోని పరిశుద్ధుడు చెప్పటం విన్నావు కదా, ఆ మొద్దు నీకు సూచనగా ఉంది. ఏడు సంవత్సరాలు ఆ మొద్దు అడవిలోనే గాలికి, వానకి, ఎండకి, మంచుకి తడుస్తుంది. ఏడు సంవత్సరాలు అయిన తరువాత ఆ మొద్దు మరలా చిగురించి కొమ్మలు వేసి ఆకులు, పూలు, పండ్లతో నివసించే పక్షులతో ఆకాశాన్ని అంటుకుంటుంది. దీని భావం ఏంటంటే, ఇంత గొప్ప రాజువైన నీవు నీకు తెలియకుండానే నీ ప్రవర్తనలో, నీ మనస్సులో అహంకారముతో కూడిన గర్వపు ఆలోచనలు కలిగి ఉంటావు. నీకు తెలియకుండానే నీకు నీవే హెచ్చించుకుంటావు. సర్వలోక సృష్టికర్తను మర్చిపోతావు. ఎప్పుడైతే నీవు గర్వముతో మాట్లాడినా ఆలోచించినా నీ రాజ్యము నుండే నీ ప్రజలు నిన్ను తోలివేస్తారు. అడవిలో ఆ చెట్టు మొద్దులాగా ఏడు సంవత్సరాలు గాలికి, ఎండకి, వానకి, చలికి, మంచుకి ఉంటావు. అడవి జంతువుల మధ్య నివాసం చేస్తావు. పశువుల వలె గడ్డి తింటావు. అడవి పక్షులు లాంటి గోరులు కలిగి తల వెంట్రుకలు కూడా పక్షిరాజు రెక్కల ఈకలలాగా అయిపోతాయి. అలాగ ఏడు సంవత్సరములైన తరువాత మానవ బుద్ధి కలుగుతుంది. అప్పుడు సృష్టికర్త గుర్తుకు వచ్చి సర్వోన్నతుడుకు దేవుడు మానవుల రాజ్యములపై సర్వాధికారి అయి ఉన్నాడని తెలుసుకుంటావు. దేవుడు ఎవరికి ఎప్పుడు ఏది అనుగ్రహిస్తాడో ఆయనకే తెలుసు అని, మానవులు ఎలాగుండాలో అది దేవుని సంకల్పము అని నీవు ఎప్పుడు అనుకుంటావో అప్పుడు మరలా నీ రాజ్యమునకు వచ్చి అంతకంటే ఎక్కువగా రాజ్య పరిపాలన చేస్తావు అని ఆ కలభావం అంతా రాజుతో చెప్పాడు. రాజా, నీవు నీ పాపములు మాని నీతి న్యాయములు అనుసరించి నీవు బాధపెట్టిన వారిపై కరుణా దయా చూపించితే ఇప్పుడు నీవు క్షేమంగా ఉన్నట్లు ఎల్లప్పుడూ ఉంటావు అని చెప్పి దానియేలు ఇంటికి వెళ్ళాడు. ఇది జరిగిన తరువాత పన్నెండు నెలలకు నెబుకద్నెజరు వ్రేలాడే తోటలతో బహు సౌందర్యముతో నిర్మించుకున్న తన రాజధాని అయిన బబులోనులోను నగరమందు సంచరించుతూ దాని మహావైభవమును చూచి మైమరిచిపోయాడు. బబులోను అనే ఈ మహా విశాలమైన పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచటానికి బబులోనును నా రాజధాని నగరముగా నేను కట్టించాను కదా అని తనలో తాను అనుకున్నాడు. తనకు తెలియకుండానే అతిశయపడ్డాడు. మరి మనిషి మనసును బట్టి నోరు మాట్లాడుతుంది కాబట్టి హృదయాలోచన ఎరిగిన దేవుడు కనుక రాజు నోట ఈ మాట అనుకుని చుండగానే ఆకాశం నుండి ఒక శబ్దము వచ్చి, రాజువైన నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోతుంది. నీ రాజ్యమందు మనుషులే నిన్ను తరిమివేస్తారు. అడవి జంతువుల మధ్య నివాసం చేస్తూ పశువుల వలె గడ్డి మేస్తావు. సర్వోన్నతుడు దేవుడు మానవుల రాజ్యముపై అధికారి అయి ఉన్నాడని, దేవుడు దానిని ఎవరికి ఇవ్వాలనుకుంటాడో వానికి అనుగ్రహించే దేవుడు అని నీవు తెలుసుకునే వరకు ఏడు సంవత్సరాలు అడవిలో ఉంటావని ఆకాశం నుండి దేవుని మాటలు వినబడ్డాయి. అదేవిధంగా దానియేలు చెప్పినట్లుగా ఏడు సంవత్సరములు జరిగింది. తరువాత మానవ బుద్ధి వచ్చి మంచి రాజ్య పరిపాలన చేశాడు. అది వరకటి తేజస్సు, రాజ్యము, ఘనత, ప్రభావము అన్నీ దేవుడు కలగజేశాడు. చివరి వరకు దేవుని కొనియాడి కీర్తించాడు. పరలోకపు రాజైన యెహోవా దేవుని మార్గములే సత్యములు, ఆయన కార్యములే న్యాయములు. గర్వముతో నటించేవారిని ఎవరినైనా అణిచే శక్తి గలవాడు అని తెలుసుకున్నాడు. ఆయన స్తుతించి కొనియాడి ఘనపరిచాడు. నా దేశంలోని ప్రజలందరూ కూడా ఆ మహాదేవుని కీర్తించాలని ఆయనకిష్టంగా ఉండి ప్రతి ఒక్కరికి తెలియచేశాడు. ఆయన ఘనత, మహిమ, ప్రభావము ప్రతి ఒక్కరూ తెలుసుకోమని రాజునైన నేను మీకు అందరికీ తెలియచేస్తున్నాను అని అందరికీ దేవుని గురించి ప్రకటించాడు.
ఎంత ఘనుడైనా ఇది నాది, నేను చేశాను, నా గొప్ప, నా ఘనత, నా సామర్థ్యము, నా బలము, నా జ్ఞానము, నా సంపద అని ఎవ్వరూ అనుకోకూడదండి. మనకు ఉన్నదంతా మన సమస్తము ఆయనదే. మనకు కలిగినదంతా ఆయన మూలముగా కలిగింది కానీ ఆయన లేకుండా మనకి ఏదీ కలుగలేదు అన్న వాక్యం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఏ విధంగా ఉన్నా నేను ఉన్న ఈ స్థితి నీ కృపే తండ్రి అని ప్రార్థించి కృతజ్ఞతలు తెలపాలి. గర్వానికి ముందు నాశనము, అహంకారమునకు ముందు అవమానము వస్తుంది అని వాక్యములో ఉన్నట్లుగా ఇక్కడ జరిగింది. నెబుకద్నెజరుకు అవి కలిగినా సృష్టికర్తను తెలుసుకుని క్షమించమని దానియేలు దేవుడే మహాదేవుడు అని తెలుసుకున్నాడు. నూట ఇరవై ఏడు సంస్థానాలకు అధిపతి అయిన నెబుకద్నెజరు అరవై ఎనిమిది సంవత్సరాలు బ్రతికి జీవితాంతము మరణము వరకు స్తుతించి కీర్తించాడు. తరువాత తన కొడుకైన బెల్షజరు రాజ్యం పట్టాభిషేకం చే చేయబడ్డాడు. నెబుకద్నెజరు తర్వాత తన కుమారుడైన బెల్షజరు రాజ్యాధికారం చేపట్టిన తరువాత ఒకరోజు తన అధిపతులలో వెయ్యి మందికి గొప్ప విందు చేయించి వారితో కలిసి ద్రాక్షారసము పానం చేస్తున్నాడు. తన తండ్రి అయిన నెబుకద్నెజరు యెరూషలేము ఆలయంలోని దేవుని సన్నిధిలో ఉండే బంగారపు గిన్నెలు, దేవునికి ఉపయోగించే పరికరాలు అన్నీ కూడా తాను యెరూషలేము పైకి దండెత్తినప్పుడు సర్వము దోచుకొని వాటిని తెచ్చి వారి దేవతాలయంలో ఉంచాడు. అవన్నీ సొలొమోను చేయించినవి. మందిరము కట్టినప్పుడు దేవునికి ఉపయోగించే పాత్రలుగా చేయించాడు అవన్నీ. సొలొమోనును దేవుడు ఎంతగా దీవించినా దేవుని మాట వినకుండా అన్యులను పెండ్లి చేసుకుని విగ్రహారాధనకు పాల్పడ్డాడు. సృష్టికర్తనైన నన్ను మరిచి బొమ్మలకు పూజిస్తున్నావని దేవుడు ప్రత్యక్షమై రెండుసార్లు చెప్పినా సొలొమోను స్త్రీలుడై విననందున ఆయన పరిపాలన తరువాత యెహోవా నెబుకద్నెజరును ప్రేరేపించి యెరూషలేమును ధ్వంసం చేయించాడు. దేవుని సన్నిధిలో ఉన్న సామాగ్రి అంతా తెచ్చి బబులోనుల దేవాలయంలో పెట్టాడు నెబుకద్నెజరు. నెబుకద్నెజరు యెరూషలేము నుండి తెచ్చినా వాటిని ఎప్పుడూ వాడలేదండి. పొరపాట్లు చేసినా దేవుడిచ్చిన దర్శనాల ద్వారా, దానియేలు ద్వారా యెహోవాయే నిజమైన దేవుడని తెలుసుకున్నాడు. ఇదంతా బెల్షస్సరు చూచినా దేవుడు తన తండ్రికి చేసిందంతా మర్చిపోయాడు. ఆ దేవుని సన్నిధిలోని ఉపకరణములైన బంగారు గిన్నెలలో ద్రాక్షారసం పోసుకొని ఆయన అధిపతులు, రాణులు, ఉపపత్నులతో త్రాగుతూ వారి చేతితో చేసుకున్న బొమ్మలకు పూజిస్తూ ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియనంత మూర్ఖంగా ఉన్నాడు. అలా త్రాగుతూ ఉన్న సమయంలో మానవ హస్తపు వ్రేళ్లు కనపడి దీపము దగ్గర రాజునగరంలోని గోడ పూత మీద ఏదో ఒక వ్రాత వ్రాయిచున్నట్టు కనపడింది. రాజు త్రాగుతూ ఆ మానవ హస్తపు యొక్క వ్రేళ్లు వ్రాయుట చూచినప్పుడు అతనికి భయం కలిగింది. అంత సంతోషంలో కూడా ముఖమంతా వికారమైపోయింది. మనసంతా తీవ్రంగా కలవరపడింది. శరీరమంతా బిగుసుకుపోయింది. కాళ్ళు గడగడా వణికిపోతుండగా భయపడ్డాడు. శాస్త్రులను, జ్యోతిష్కులను, గారడీ వారిని పిలువనంపించాడు. ఆ మానవ హస్తముతో వ్రాసిన మాటలకు భావము తెలియచేస్తే వారిని సన్మానించి ఊదారంగు బట్టలు తొడిగించి సువర్ణ కంఠభూషణము మెడలో ధరింపజేస్తాను, నా రాజ్యములో మూడవ అధిపతిగా చేస్తాను అని చెప్పాడు.
కానీ వచ్చిన వారంతా ఆ వ్రేళ్లతో వ్రాసిన వ్రాత చదవలేకపోయారు. ఇంకా భావం ఏం చెప్పగలరు? మాకు ఏమీ అర్థం కావటం లేదు అన్నారు. బెల్షెజరు వారి అధిపతులందరూ కూడా చాలా భయపడ్డారు. ఇదంతా రాణిగారికి తెలిసి గబగబా విందుగృహమునకు వచ్చి రాజును దీవించింది. కలవరపడకు, భయపడకు, నిబ్బరముగా ఉండు. నీ రాజ్యములో ఒక మనుషుడున్నాడు. అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన వాడు. దైవజ్ఞానము కలిగి బుద్ధి తెలివి కలిగిన బెల్తెషాజరు అనే దానియేలు ఉన్నాడు. నీ తండ్రికి కలిగిన దర్శనాలు ఆ దానియేలు ద్వారానే తెలుసుకున్నాడు. ఆయన చెప్పినట్లే సమస్తము జరిగింది. ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడు. కలలు తెలియచేయుటకు, దాని మర్మములు తెలియపరచుటకు, కఠినమైన ప్రశ్నలకు జవాబులిచ్చే జ్ఞానమైన మనస్సు కలవాడు. అందుకే నీ తండ్రి అతనికి బెల్తెషాజరు అని పేరు పెట్టాడు. వెంటనే పిలిపించు, ఆ గోడ మీద వ్రాసిన మాటల యొక్క భావము తెలియచేస్తాడు అని రాణిగారు చెప్పింది. బెల్షెజరు దానియేలును వెంటనే పిలువనంపించి, నా తండ్రి అయిన నెబుకద్నెజరు రాజు యూదాదేశములో నుండి చెరపట్టి తీసుకుని వచ్చిన యూదులలో నుండి దానియేలువు నీవేనా అని అడిగాడు. అవును, నేనే అని అన్నాడు. నీవు సమస్త జ్ఞానము కలవాడవని తెలిసింది. ఈ వ్రాత చదివి దాని యొక్క భావము ఎవరూ చెప్పలేకపోయారు. నీవు అంతర్భావములను కఠినమైన ప్రశ్నలను తెలియపరిచే పరిశుద్ధ దేవతల ఆత్మ కలవాడివని, సమర్థుడువని తెలిసింది. నీకు శక్యమైతే దీని భావము తెలియపరచు, నిన్ను ఘనంగా సన్మానిస్తాను అని చెప్పాడు. అందుకు దానియేలు, నీ దానములు నీ దగ్గరే ఉంచుకో, నీ బహుమానాలు ఎవరికైనా ఇవ్వు, కానీ నేను దాని భావము నీకు చెబుతాను అని ఈ విధంగా చెప్పాడు. రాజా, మహోన్నతుడుగు ఆ దేవుడు మహర్దశ గల రాజ్యమును, ప్రభావమును, ఘనతను నీ తండ్రి అయిన నెబుకద్నెజరుకు ఇచ్చాడు. దేవుడు ఎవరికి ఎలాంటి ఘనత ఇచ్చినా ఎవరిని హెచ్చిస్తాడో, ఎవరిని తగ్గిస్తాడో, ఎవరిని మరణింపజేస్తాడో వారి వారి ప్రవర్తనను బట్టి దేవుడే నిర్ణయిస్తాడు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సి ఉంది. అందుకే సకల ప్రజలు ఏ భాష వారైనా దేవుని ఎదుట భయం కలిగి వణుకుతూ ఉంటారు. అయితే నీ తండ్రి నేను చెప్పినా వినకుండా యెహోవానే నిజమైన దేవుడని తెలిసి కూడా ఈ లోకాశలకు లోబడి దేవుడిచ్చిన బహుమానమును మరచి తన హృదయమును కఠినపరుచుకొని అతిశయించినందువలన అతని దగ్గర నుండి రాజ్యము తీసివేసి ఏడు సంవత్సరాలు అడవిలో ఉండేటట్లు వాని ప్రజలతోనే దేవుడు తరిమింపజేశాడు. ఆ అరణ్యములో పశువులతో కలిసి బ్రతికాడు. మానవ మనస్సు పోగొట్టుకుని గడ్డి తిన్నాడు. గాలి, వాన, చలి, మంచుకు ఉన్నాడు. తర్వాత దేవుడు మానవ బుద్ధి కలిగించినందున మరలా ఆయన రాజ్యము ఇచ్చాడు. బెల్షెజరు, నెబుకద్నెజరు కుమారుడువైన నీవు ఈ సంగతంతా నీకు తెలిసి ఉన్నా నీ ప్రవర్తన, నీ మనస్సు సరిదిద్దుకోలేదు, అణుచుకోనూ లేదు. తగ్గింపు లేకుండా పరలోకమందున్న ప్రభు మీద నిన్ను నీవే హెచ్చించుకున్నావు.
నీవు, నీ అధిపతులు, రాణులు, ఉపపత్నులు మీరందరూ దేవుని ఆలయ సంబంధమైన ఉపకరణములలో ద్రాక్షారసము పోసి త్రాగుచున్నారు. చూడలేని, వినలేని, గ్రహింపలేనటువంటి ఇనుము, ఇత్తడి, వెండి, బంగారము, కర్రలతో మీ చేతితో చేసిన బొమ్మలకు, ఈ వెయ్యి దేవుళ్ల బొమ్మలకు దేవతలుగా పేరు పెట్టుకుని మాకు శాంతి సమాధానం ఇవ్వమని బొమ్మలకు పూజ చేస్తున్నారు. కానీ నీ ప్రాణము, నీ సకల మార్గములు ఏ దేవుని వశమున ఉన్నవో ఆయనను నీవు ఘనపరచలేదు, తలంచునూ లేదు. అందుకనే దేవుని సన్నిధి నుండి ఈ అరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసింది. ఈ వ్రాత ఒక శాసనముగా వ్రాయబడింది. దేవుడు ఏమి వ్రాశాడంటే మేనే మేనే టేకేల్ ఉఫార్సీన్ అని వ్రాశారు. దీని భావం ఏమిటో తెలియపరుచుతాను వినమన్నాడు. మేనే మేనే అంటే దేవుడు నీ ప్రభుత్వ లెక్కలు చూచి ముగించాడు. టేకేల్ అనగా న్యాయపీఠం ఎదుట త్రాసులో నీవు తూయబడినప్పుడు తక్కువగా తోచబడ్డావు. ఉఫార్సీన్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకు పారసీకులకు ఇవ్వబడుతుంది అని దానియేలు ఆ కలభావమంతా తెలియచెప్పారు. బెల్షస్సరు దానియేలు చెప్పింది విని అక్కడ ఉన్నవారిని పిలిచి దానియేలుకు ఊదారంగు వస్త్రము తొడిగించి మెడలో బంగారు కంఠభూషణము ధరింపజేసి ప్రభుత్వము నడిపించుటలో మూడవ అధిపతిగా చాటింపు వేశాడు. దానియేలు మాటలు విన్న తరువాత తన బ్రతుకునంతా తెలుసుకుని దేవుని సన్నిధిలో ఉపకరణములు వాడుట ఎంత తప్పో తెలుసుకున్నాడు. ఆ రాత్రి ఎందే ప్రాణము విడిచాడు. కీర్తన డెబ్బై ఆరు పన్నెండులో ఉన్నట్లుగా అధికారుల పొగరును ఆయన అణిచివేసే దేవుడు. అందుకే ఎవరు ఏ స్థితిలో ఉన్నా ఇది దేవుని కృప అని ధ్యానించాలి. అన్నింటిలో ఎవరు ఎంత గొప్పవారైనా మరణం వచ్చినప్పుడు అంతా ఇక్కడ వదిలి వెళ్ళవలసిన వారమే. నీ ప్రేమ, నీ దాతృత్వము, నీ మంచితనము, నీ రాబడిలో పదవ భాగము, ఇవే దేవుని సన్నిధికి నిన్ను నన్ను తీసుకెళ్తాయండి. శరీరానికి ఆహారం ఎలాగో మన హృదయమనే దీపానికి కూడా స్వచ్ఛమైన నూనె కావాలి. స్థిరంగా వెలగాలంటే వాక్యమనే తైలముతో దానిని వెలిగించుకోవాలి. ఎప్పుడైతే ఆ ఆత్మ అనే దీపానికి వాక్యమనే నూనె అందించకపోతావో అది బలహీనమవుతుంది. మన ప్రవర్తన సరిగ్గా ఉండదు. అందుకే సమయం ఉండగానే దాన్ని సద్వినియోగపరుచుకోవాలి. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే వాక్యము చదివి మన ఆత్మ అనే దీపాన్ని తేజోవంతంగా ఉంచుకోవాలి. ఈ రోజుల్లో మాకు సమయం లేదు అంటారండి. ఎప్పుడూ ఉద్యోగము, ఇల్లు, పిల్లలు, భార్య, లోకాసులు, వెళ్ళటం రావటం, ఇవే జీవితం. ఇవన్నీ ఉండాలి, కానీ దేవుని సన్నిధి కూడా ఉండాలి. ఇంత చేసిన వారు అన్నీ ఇచ్చిన దేవునికి రోజు మొత్తం మీద కొంత సమయం అన్నా దేవునికి ఇవ్వాలి. అసలు దేవుడు అడుగుతాడు, కొంచెం టైం అయినా నాకు ఇస్తున్నారా అని. దశమ భాగం ఇస్తే ఆకాశపు వాకిండ్లు తెరిచి దేవుడు ఎంతో ఇస్తానన్నాడు. కొద్ది సమయం దేవునికి ఇస్తే ఏ పని మీద వెళ్ళినా ఎలాంటి అడ్డంకులు కానీ ట్రాఫిక్ సమస్యలు కానీ ఉండవు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అప్పటి కాలంలో దశమ భాగాలు ఇచ్చి ఈ భూమి మీదే అపర శ్రీమంతులయ్యారు. అలాగే దావీదు, యెహోవా ప్రభువా, మీకిచ్చుట మేము ఏపాటి వారము, ఇదంతా నీవిచ్చిందే కదా మాకు, నీకిచ్చే బాధ్యత కంటే మాకు అంతకన్నా బాధ్యత ఏముంటుంది, అట్టి బాధ్యత మాకు దయచే తండ్రి అని ప్రార్థించేవాడు. అవే కదా మా ఆత్మీయ ధననిధులు అని ఎల్లవేళలా దేవుని ప్రార్థించాడు. దేవునికిచ్చుట ఎందు తక్కువ చేయవద్దు, మీకు సమస్తము ప్రసాదిస్తాడు. దేవుడు చెప్పిన విశ్రాంతి దినము మరువవద్దు, ధర్మశాస్త్రము వీడవద్దు, విగ్రహారాధన, వ్యభిచారము, అక్రమాలు తొలగించుకుని దేవుని వైపు తిరగండి. ప్రతి ఒక్కరూ కుటుంబంతో దేవుని మందిరములో నక్షత్రాల్లాగా మెరవండి అని సమస్త ప్రజలకు ఆయన వ్రాసిన కీర్తనల ద్వారా తెలియజేశాడండి దావీదు మహారాజు. ఏ కొద్ది సమయంలోనైనా ప్రతి మనిషి వాని హృదయంలో దేవుని వాక్యము నింపుకుంటే ఆశీర్వాదం ఉంటుంది. ఈ దానియేలుకు దేవుడంటే ఎంతో భక్తి, ప్రేమ. ధర్మశాస్త్రం పఠిస్తూ హృదయాన్ని వాక్యముతో నింపుకునేవాడు. రోజుకు మూడుసార్లు ప్రార్థన చేస్తూ ఇశ్రాయేలును క్షమించమని, చెరపట్టబడి వెళ్ళినా అక్కడ ప్రజలను దీవించమని దేవునికి మోకాటితో ప్రార్థన చేసేవాడు. మనము కూడా దానియేలు గారి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. బెల్షజరుకు ఎంతో పేరు, ప్రతిష్ట, సంపద ఉన్నా పరిసయ్యుడిలాగా ఆత్మీయ సంపద అనే ధననిధులు లేవు. ఇలాంటి వారు దేవుని చెంతకు చేరలేరండి. ఎవరి స్థితిగతులు ఎలా ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా సుంకరిలాగా దేవుని యందు ఆత్మీయ సంపద ఉంటే దేవునితో సహవాసము కలిగి ఉంటాము. రాజైన నెబుకద్నెజరు తన తండ్రి తర్వాత రెండవ రాజుగా పరిపాలించాడు. యెరూషలేము నుండి చెరదీసుకుని పోయిన దానియేలు ద్వారా ఆయన కన్న కలలు నిజమైనందున దానియేలు దేవుడే నిజమైన దేవుడని తెలుసుకుని అందరినీ కూడా తెలుసుకోమని తన జీవితాంతము దేవుని కీర్తించాడు. ఆ తర్వాత బెల్షజరు అతని బదులుగా మూడవ రాజుగా పరిపాలన చేశాడు. అది దేవుడి అతడు దేవుని ఎరగనందున దేవుడు ఆయనని శపించాడు. ఈ బెల్షజరు చివరి రాజండి. దానియేలుకు ఆ రాజులు ఎంత అధికారం ఇచ్చినా దేవునిని విడనాడకుండా ఆ రాజుల చేతనే యెహోవా దేవుడు గొప్పవాడని చెప్పించాడండి. నెబుకద్నెజరు చెప్పినట్లుగా మనము కూడా ఆ దేవుని స్తుతించే వారముగా ఉందాము. బెల్షజరు మరణానంతరము దర్యావేషు రాజయ్యాడు. ఈ భాగాన్ని గురించి తర్వాత మళ్ళీ తెలుసుకుందామండి. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. హల్లెలూయా, ఆమేన్.
దానియేలు ప్రవక్త గారు నిత్యము సేవించి ఆ పరిశుద్ధ దేవుడిని మనం కూడా ఆరాధించుకుందామండి. రాజువైనా నా దేవా, రారాజువైనా నా యేసయ్యా, రాజువైనా నా దేవా, రారాజువైనా నా యేసయ్యా, కోటి స్వరముల స్తుతించిన తనివి తీరదు నా మనసున. కోటి స్వరముల స్తుతించిన తనివి తీరదు నా మనసున. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. కృపచూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా. కృపచూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా. శాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. శాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము. నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము. యేసయ్యా నీ సంకల్పము నెరవేర్చుటయే నా భారము. యేసయ్యా నీ సంకల్పము నెరవేర్చుటయే నా భారము. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. మరణము లేనిది నీ రాజ్యము, మహిమోన్నతము ఆదేశము. మరణము లేనిది నీ రాజ్యము, మహిమోన్నతము ఆదేశము. యేసయ్యా నీ ఘననామము మారు మ్రోగును ప్రతినిత్యము. యేసయ్యా నీ ఘననామము మారు మ్రోగును ప్రతినిత్యము. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా.
రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా, కోటి స్వరముల స్తుతించిన తనివి తీరదు నా మనసున. కోటి స్వరముల స్తుతించిన తనివి తీరదు నా మనసున. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా.